మేషరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? ఈ 18, 19, 20 తారీఖులలో వారికి ఏం జరగబోతోంది, జరగబోయేది తెలిస్తే నిజంగా షాక్ అవుతారండి. ఎందుకంటే ఆనందంతో ఎగిరి గంతేస్తారనమాట. మేషరాశి వారు ఎక్కడున్నా సరే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మేషరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. మేషరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే, మేషము అంటే ఏంటి? మేక. మేక ఎంత సాఫ్ట్గా ఉంటుందో చూడటానికి, మనకి ఎంత అమాయకంగా కనిపిస్తుందో దాని రూపము. మేషరాశి వారు కూడా చాలా అమాయకమైన రూపంతో చాలా అందంగా ఉంటారనమాట. అంటే అసలు వీరికి అసలు ఏమీ తెలీదు అన్నట్లుగా ఉంటారు. కానీ మేక తనకి కష్టం వస్తే ఎంత తెలివిగా ప్రవర్తిస్తుందో, ఆ కష్టం నుంచి బయటపడడానికి ఎంతగా పోరాడుతుందో మనందరికీ కూడా తెలిసిన విషయమే. అదేవిధంగా మేషరాశి వారు ఉన్నంతసేపు సైలెంట్గా ఉన్నా కానీ వారి దాకా ఏదైనా కానీ వచ్చింది అంటే అంత ఈజీగా వదిలిపెట్టరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మేషరాశి వారు చాలా సాఫ్ట్ మైండ్ సెట్ ఉన్నవారు. వీరు ఎవ్వరికీ కూడా అపకారం చేయరు. ఎవరైనా కానీ వీరికి అపకారం చెయ్యాలని చూస్తే మాత్రం చూస్తూ ఊరుకోరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరి యొక్క రూపం చాలా అందంగా ఉంటుంది. అంతేకాకుండా వీరి యొక్క మాట తీరు ఎదుటి వారిని ఆకర్షించేట్లుగా ఉంటుందన్నమాట. వీరి యొక్క కుటుంబం విషయానికి వస్తే మేషరాశి వారికి కుటుంబం అంటే ప్రాణంగా ఉంటారనమాట. భార్య బిడ్డలన్నా కానీ, లేదా భర్త బిడ్డలన్నా కానీ, లేదంటే అమ్మ నాన్నలు కానీ, లేదా తోబుట్టువులనైనా కానీ చాలా ప్రేమగా చూసుకుంటారు. అంతేకాకుండా మేషరాశి వారు ఏదైనా ఒక పనిని తలపెట్టారు అంటే కనుక ఆ పని పూర్తయిపోయేంత వరకు అస్సలు నిద్రపోరు. ఆ పనిని ఎలా చేయాలో, ఏ విధంగా చేయాలో ముందుగానే ఒక థీరీ అనేది, అంటే వీళ్ళ మైండ్లో ఒక ప్లాన్ అనేది వేసుకుంటారనమాట. ప్రతి పనిని కూడా ఒక ప్లానింగ్గా చేస్తారు. ఏది కూడా ఎలా పడితే అలా చేసేద్దాంలే, మనకి ఇది అవ్వటం ముఖ్యము, దీన్ని ఎలాగైనా చేసేస్తే ఓ పని అయిపోతుంది అట్లా ఆలోచించరు. ఏదైనా కానీ అసలు దీన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేస్తే ఇది కంప్లీట్ అవుతుంది, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది అని చెప్పి ఒకటికి 10 సార్లు ఆలోచించి మరీ చేస్తారనమాట మేషరాశి వారు. ఇక మేషరాశి వారు ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, లేదా ఏదైనా బిజినెస్లో కానీ, లేదా ఏ ఇతర రంగాలలో ఉన్నా కానీ వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకుంటారు. అంటే పలానా మేషరాశి వ్యక్తి ఆ రంగంలో, ఆ ఫీల్డ్లో ఉంటే వారి పేరు చెప్పంగానే ఆహా నిజంగా ఈ అబ్బాయి చాలా మంచివాడు, లేదా ఈ అమ్మాయి చాలా మంచిది, వీరికంటూ ఒక టాలెంట్ ఉంది అనేట్లుగా ఒక గుర్తింపునైతే తెచ్చుకుంటారనమాట. ఇక మేషరాశి వారు ఇప్పుడు ప్రస్తుతం ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, బిజినెస్లో కానీ ఏవైనా కానీ కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకుంటే ముందు వెనక ఆలోచించకుండా హ్యాపీగా స్టార్ట్ చేసేయండి. ఎందుకంటే ఇప్పుడు మీకు ఇది అనుకూలమైన యోగ కాలం కాబట్టి. ఇప్పుడు ఈ కొత్త సంవత్సరం ఉగాది వస్తుంది కదండి. ఈ ఉగాది వెళ్ళిన దగ్గర నుంచి కూడా మేషరాశి వారికి చాలా అంటే చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వీరు ఎక్కువగా కుటుంబం గురించి, బిడ్డల గురించి ఆలోచిస్తారు. బిడ్డల భవిష్యత్తు మీద మేషరాశి వారికి ఒక ప్రత్యేకమైన శ్రద్ధ ఉంటుందన్నమాట. మా పిల్లలు అంటే చదువుకునే పిల్లలు అనుకోండి, మా పిల్లలు ఫస్ట్ రావాలి, ఎలాగైనా కానీ వారికంటూ ఒక గుర్తింపు రావాలి అని చెప్పి భగవంతుణ్ణి ఎక్కువగా ప్రార్థిస్తారు. వారికి కూడా ఎప్పుడూ కూడా మంచి చెడు వ్యత్యాసం ఏంటో, తేడా ఏంటో పిల్లలకి ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటారనమాట. దీనివల్ల వీరికి తగ్గట్లుగా పిల్లల్లో గొప్ప గొప్ప మార్పులు అనేవి వస్తాయి. వారి పేరు ఖచ్చితంగా నిలబెడతారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మేషరాశి వారు పెద్దలు ఎవరైతే ఉన్నారో, అంతకుముందు కుటుంబంలో ఏదన్నా గొడవలున్నా, చికాకులున్నా, ఇబ్బందులున్నా ఆ గొడవలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఇప్పుడు ప్రశాంతకరమైన వాతావరణం ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ముఖ్యంగా ఇప్పుడు ఈ ఉగాది వెళ్ళిన దగ్గర నుంచి ఎవరికైతే వివాహ యోగం అంటే వివాహం మాకు జరగడం లేదు, వివాహం వెనుక అంటే మేము ఎన్ని సంబంధాలు చూసినా కానీ మాకు ముందుకు వస్తున్నాయి, వచ్చినట్లుగానే వస్తున్నాయి, వెనక్కి వెళ్ళిపోతున్నాయి అని చెప్పి ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి నిజంగా శుభవార్త. ఈ కొత్త సంవత్సరం వెళ్ళిన దగ్గర నుంచి వారికైతే వివాహ సంబంధాలు చూసుకునే వాళ్ళకైతే ఖచ్చితంగా చూసుకోండి. మీకైతే అద్భుతమైన వివాహ యోగం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఖచ్చితంగా మీకు వివాహ సంబంధం కుదురుతుంది, అది కూడా చాలా మంచిదై ఉంటుంది, ప్రయత్నించండి. ఇక సంతానం కోసం ఎవరైతే చూస్తూ ఉన్నారో మేషరాశి వారు, అంటే ఎన్నో ప్రయత్నాలు చేశాము, ఎన్నో మందులు వాడాము, ఎంత మెడిసిన్ వాడినా మాకు సంతానం కలగడం లేదు, కొన్ని సంవత్సరాలు అయిపోయింది మాకు పెళ్ళై అని చెప్పి ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారు కూడా ప్రయత్నించండి, ఇంకొంచెం గట్టిగా ప్రయత్నించండి. ఎందుకంటే ఈ 2025 సంవత్సరం మీకు సంతాన యోగం అయితే బాగా మీ గోచారం ప్రకారం చూపిస్తూ ఉందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రయత్నించండి, మీకైతే అవకాశం అయితే ఉందన్నమాట, లేదు అని చెప్పడం లేదు, ఖచ్చితంగా ఉందన్నమాట. ఇక ముఖ్యంగా మేషరాశి వారు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తూ ఉన్నారో వారు ప్రయత్నించండి. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇప్పటి వరకు చాలా లేట్ అయిపోయింది. ఇప్పటికే ఈ సంవత్సరం ఇప్పటి నుంచి మీరు ప్రయత్నిస్తే ఈ సంవత్సరం పూర్తయ్యేలోపు ఖచ్చితంగా మీకు గవర్నమెంట్ ఉద్యోగం అయితే దొరికి తీరుతుందన్నమాట. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మేషరాశి వారి యొక్క టాలెంట్కి వీరికి ఒక మైనస్ పాయింట్ ఏంటి అంటే కనుక వీరి మీద నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అది కూడా ఇళ్లల్లో ఉండే వాళ్ళే, దగ్గర అనుకున్న వాళ్ళే వీరికి నరదిష్టి పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే వీరి కుటుంబంలో కొంత గందరగోళ స్థితి, గొడవలు, చికాకులు, పని పట్ల శ్రద్ధ లేకపోవడం, ఎప్పుడూ కూడా పడుకోవాలి కూర్చోవాలి అనిపించడం, సోమరితనంగా అనిపించడం, కొంచెం అనారోగ్య సమస్యలు హింసించడం, తలనొప్పి, తలంతా భారంగా ఉండడం, ఇదంతా కూడా కనిపిస్తుంది. ఇదంతా కూడా మీకు నరదృష్టి వల్ల. మీరు ఖచ్చితంగా మీకున్న ఈ పలుకుబడికి, మీకున్న తెలివితేటలకు మాకేముందిలే, మాకు అందరికంటే ఎక్కువ ఉందా ఏంటి, మాకు ఈ దిష్టి తీసుకోవడం అవసరం అని చెప్పి ఈ ఒక్క మాట మాత్రం అనుకోవద్దండి. ఎందుకంటే నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం కూడా పగిలిపోతాయని చెప్పి అంటారనమాట. కాబట్టి ఖచ్చితంగా ఉప్పు ఆవాలతో దిష్టి తీసివేసుకోవడం ప్రతి ఆదివారం, లేదంటే ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండడం, ఇంటికి ప్రతి అమావాస్యకు గుమ్మడికాయతో దిష్టి తీసుకోవడం, బిడ్డలకి కాళ్ళకి నల్లదారం కట్టడం, ఇటువంటివన్నీ కూడా చేసుకుంటూ ఉండండి. వీటి వల్ల మీకు కొంత నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుందన్నమాట. ఖచ్చితంగా ఇచ్చేయండి. మీరు ఇంకా మంచి శుభ ఫలితాలు మీకు మీ జీవితంలో రావడం కోసం గోమాతకు పూజ చేయండి. గోమాతకు చక్కగా కాళ్ళకు పసుపు రాయడం, నుదుటిన పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం, గోమాతకి ఇష్టమైన పచ్చిగడ్డిని తినిపించడం, పెసలు బెల్లం నానపెట్టి తినిపించడం, ఉలవలు నానపెట్టి తినిపించడం బెల్లంతో కలిపి, బియ్యపిండిని బెల్లంతో కలిపి తినిపించడం, టమాటాలు, క్యారెట్లు, బీట్రూట్లు ఇవన్నీ కూడా తినిపించడం. వీటి వల్ల ఏమవుతుందంటే మీకున్న జాతక దోషాలు ఏమన్నా ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. ఏదైనా ఒక పనిని ప్రారంభించేటప్పుడు, మేము ఏదన్నా కొత్తగా బిజినెస్ని స్టార్ట్ చేస్తున్నాము, లేదా నా కొత్తగా ఏదైనా సంబంధం చూడటానికి వెళ్తున్నా, లేదా ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్తున్నాం అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే గోమాతకు ఈ విధంగా చేసి చూడండి. అంతేకాకుండా మీకున్న సంపాదనలో మీకు ఎక్కువ కాదండి, 10 రూపాయలు ఉన్నాయనుకోండి, 10 రూపాయల్లో ఒక అర్ధ రూపాయి అయినా కానీ దానం చేయండి. మీరు దానం చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు కొన్ని కర్మ ఫలితాలు ఉంటాయన్నమాట. అవేంటి అంటే బ్రహ్మ రాసిన రాత అనేది అంత తేలిగ్గా ఎవరు మార్చలేరు, భగవంతుడు కూడా మార్చలేడు. బ్రహ్మ రాసిన రాత తన కూతురికే బ్రహ్మ మార్చలేకపోయాడు, ఇక మనం ఎంత చెప్పండి. కాబట్టి ఆ యొక్క రాతను తప్పించే శక్తి మనం చేసే పుణ్యకార్యాలకు ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎప్పుడన్నా ఆకలితో ఉన్న వాళ్ళకి కొంచెం కడుపు నిండా అన్నం పెట్టడం, కొంచెం దాన ధర్మాలు చేస్తూ ఉండడం, గో సంరక్షణకు కాస్త విరాళంగా ఇవ్వడం, ఎంతో ఇవ్వవసరంలా, ఒక 10 రూపాయలు ఉంటే అర్ధ రూపాయి ఇవ్వండి. ఇలా అర్ధ రూపాయి ఇచ్చినా కూడా మీకు మంచి ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. మీకు తెలుస్తుంది ముందుకి ఆ దానం చేసిన తర్వాతకి తేడా అనేది తెలుస్తుంది. కాకపోతే నిస్వార్థంగా చేయండి, ఏ స్వార్థం లేకుండా చేయండి. మీకు దైవ బలం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. దైవారాధన కూడా చేసుకుంటూ ఉండండి. మీరు చేసే పనులకి దైవానుగ్రహం కూడా తోడైతే మీరు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది అనమాట, బంగారం అవుతుంది. ఇక మీరు చాలామంది కూడా భూమి కొనాలి అని చెప్పి చూస్తున్నారు ఎప్పటి నుంచో కూడా. మీకు నిజంగా నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకన్నామంటే మీరు ఈ కొత్త సంవత్సరంలో ఏదో ఒక ప్రాపర్టీ అయితే ఖచ్చితంగా కొని తీరుతారండి. రాసి పెట్టుకోండి. ఇది బంగారం అయినా కానీ, లేదంటే భూమి అయినా కానీ, లేదంటే ఇల్లు అయినా కానీ, ఏదో ఒక ప్రాపర్టీ అయితే మీకు ఖచ్చితంగా వస్తుంది. ఇది మీకు ఖచ్చితంగా రాసి పెట్టి ఉంది మీ గోచారం ప్రకారం. అంతేకాకుండా కుటుంబంలో గొడవలు ఏమన్నా ఉన్నా ఆ గొడవలన్నీ కూడా తొలగిపోయి మీకు ఏప్రిల్ నుంచి ఇంకా లాభంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు విద్యార్థులకు పరీక్షలు జరిగే సమయం, కాంపిటీషన్ ఎగ్జామ్స్ జరిగే సమయం కాబట్టి విద్యార్థులకు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. ఎందుకంటే పిల్లలు ఎంత కష్టపడి చదువుతారో ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది వస్తుంది. వీరు రిజల్ట్ చూసిన తర్వాత నిజంగా సంతోషపడిపోతారనమాట. వ్యాపారస్తులకు కూడా లాభదాయకంగా ఉంటుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం అనేది ఏప్రిల్ తర్వాత నుంచి మంచిగా ఇప్పుడు ఉంటుంది. కొంచెం ఏప్రిల్ తర్వాత నుంచి ఇంకా రెట్టింపు అవుతుందన్నమాట. పిల్లలకి మంచిగా బాగుంటుంది. ఇంకా వచ్చేసి చుట్టుపక్కల వారితో కానీ బంధుమిత్రులతో కానీ మీకున్న పరిచయం అనేది కొంచెం మీకు మనశ్శాంతినిస్తుంది అనమాట. ఇక ముఖ్యంగా ఈ 3 రోజుల్లో ఏ విధంగా ఉంటుందో మనం ఇప్పుడు చూసుకుందాం. 18వ తారీఖు వచ్చేసేసి మేషరాశి వారికి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా కొంచెం వర్క్ టెన్షన్లో బిజీగా ఉంటారు. కొంచెం ఆ టెన్షన్ వల్ల కొంచెం తలనొప్పిగా, మైగ్రేన్ నొప్పిగా, భుజాల నొప్పులుగా ఇటువంటివి వస్తూ ఉంటాయి. కొంచెం ఆ స్ట్రెస్ని తగ్గించుకోండి. ఇంకా కుటుంబ పరంగా బాగుంటుంది, ఉద్యోగ పరంగా బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ వారికి బాగుంటుంది, సినీ రంగ పరిశ్రమల వారికి బాగుంటుంది. ఏమన్నా భూమికి సంబంధించిన వివాదాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. అంతేకాకుండా మీకు ఊరి ప్రయాణం అయితే గోచార ప్రకారం సూచిస్తుంది. ఊరి ప్రయాణం జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది 18వ తారీఖు. ఇక విద్యార్థులకి బాగుంటుంది, లవర్స్ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. 18వ తారీఖు అయితే అంతా హ్యాపీగా స్మూత్గా గడిచిపోతుంది అనమాట. ఇక 19వ తారీఖు వచ్చేసేసి 19వ తారీఖు ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా బిజీగా ఉంటారు. ఇదంతా కూడా వర్క్ టెన్షన్లో మునిగిపోతారనమాట. సో సాయంత్రానికి కొంచెం ఫ్రీ అవుతారు. కొంచెం ఆ వర్క్ టెన్షన్ వల్ల కొంచెం కోపం, ఆవేశం అనేది పెరుగుతాయి అన్నమాట. మీకు కాస్త ఆ స్ట్రెస్ని తగ్గించుకోండి, హ్యాపీగా ఉండండి. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి. ఇంకా కుటుంబ పరంగా చాలా బాగుంటుంది, సంతాన పరంగా, విద్యార్థుల పరంగా కూడా చాలా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ వారికి చాలా బాగుంటుంది, సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఓవరాల్గా 19వ తారీఖు కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కొంచెం వర్క్ టెన్షన్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎటువంటి ఊర్ల ప్రయాణాలు కూడా ఉండవు. హ్యాపీగా స్మూత్గా అయితే గడిచిపోతుంది అనమాట. ఇక 20వ తారీఖు వచ్చేసేసి ఈ రోజు ఏంటంటే కిందటి రోజు కొంచెం స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ రోజు అంతా కూడా మంచిగా రెస్ట్ తీసుకుందామా, హ్యాపీగా ఉందామా అని చెప్పి చూస్తారు. మంచి రెస్ట్ మూడ్లో ఉంటారనమాట. కుటుంబంతో టైంని స్పెండ్ చేస్తారు, సంతానంతో టైంని స్పెండ్ చేస్తారు. కుటుంబ పరంగా బాగుంటుంది. ఇంకా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత, మంచి అండర్స్టాండింగ్ ఉంటుందన్నమాట. సంతాన పరంగా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ పరంగా బాగుంటుంది, సినీ రంగ పరిశ్రమల వారికి బాగుంటుంది. ఊరి ప్రయాణం తగిలే సూచన అయితే కనిపిస్తూ ఉందన్నమాట ఈరోజు. ఇక ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా కూడా అంతా బాగుంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవన్నమాట. ఈ 3 రోజులు అయితే ఈ విధంగా ఉందండి. మీకు హ్యాపీగా స్మూత్గా గడిచిపోతాయి. కొంచెం ఓవరాల్గా చూసుకుంటే వర్క్ టెన్షన్ ఒక్కటే ఎక్కువగా కనిపిస్తుంది తప్ప ఇంకెటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవన్నమాట. కొంచెం మీరు శివుని ఆరాధన చేసుకోండి. వెంకటేశ్వర స్వామికి నేతి దీపం పెట్టడం, రావి చెట్టు కింద దీపం పెట్టడం, ఇటువంటివన్నీ చేసుకుంటే మీకున్న చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి కూడా తొలగిపోయి హ్యాపీగా ఉంటుందన్నమాట. మరి ఈరోజు ఈ వీడియో మేషరాశి వారికి నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది మేషరాశి వారికి వీడియో రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.